ముప్పిరి తోటలో పరువు హత్య, కూతురును ప్రేమిస్తున్నాడని యువకుడిని గొడ్డలితో నరికి చంపిన తండ్రి. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో మత్స్య పారిశ్రామిక సహకార సంఘం జిల్లా సర్వసభ్య సమావేశం. ప్రభుత్వం మత్స్య బంధు ఇవ్వాలని జిల్లా అధ్యక్షులు కొలిపాక నరసయ్య విజ్ఞప్తి. పెద్దపల్లి జమా మసీదులో షబే కద్రు ప్రార్థనలు. అల్లా ప్రజలందరికీ రంజాన్ శుభాలను ప్రసాదించాలని కోరుకున్న ముస్లింలు. పెద్దపల్లి గాయత్రి విద్యానికేతన్లో రోబోటిక్ వర్క్ షాప్. విద్యార్థులు రోబోటిక్స్ లో ప్రావీణ్యత సాధించాలన్న గాయత్రి విద్యా సంస్థల chairman Allanki Srinivas. Peddapalli bar association అధ్యక్షులుగా లకిడి భాస్కర్ హ్యాట్రిక్ విజయం. పెద్దపల్లి మినీ ట్యాంక్ బండ్పై పురపాలక సంఘం ఆధ్వర్యంలో ప్రొజెక్టర్ ఏర్పాటు. ఐపీఎల్ క్రికెట్ మ్యాచ్ ను తిలకించిన సందర్శకులు, పోలీస్ అధికారులు. పెద్దపల్లిలో స్పైసీ కిట్టి ఆధ్వర్యంలో ముందస్తు ఉగాది శ్రీరామనవమి సంబరాలు. బీటెక్ ఫలితాలలో పెద్దపల్లి ట్రినిటీ ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులకు జేఎన్టీయూ స్థాయిలో మొదటి ర్యాంక్. అభినందించిన కళాశాల chairman Dasari Prashanth Reddy, academic director Ashok Kumar. Peddapalli Shantinagar లో చెట్టును ఢీకొట్టిన బైక్, ఇద్దరికి తీవ్ర గాయాలు. తల్లి దూరమైంది, తండ్రి అనారోగ్యంతో మృతి చెందాడు. అనాథలుగా మారిన పిల్లలు సహాయం కోసం ఎదురుచూపులు.